ఇప్పుడు సినిమా ప్రపంచంలో పుష్ప టూ గురించి ఎక్కడ చూసినా కనుక చర్చ. ఈ పుష్ప టూ టికెట్లు <clears throat> చిరిగే కొద్దీ, ఈ టికెట్లు బుక్ అయ్యే కొద్దీ, ఇది రికార్డు క్రియేట్ చేసే కొద్దీ ఇటువైపు మెగా కాంపౌండ్కి సంబంధించిన ఫ్యాన్స్ యొక్క అర్థనాదాలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. Pushpa two box office collections ఏ విధంగా పెరిగిపోతున్నాయో ఇటువైపు మెగా కాంపౌండ్ అభిమానుల ఈ అర్థనాదాలు కూడా మిన్నంటుతూ ఉన్నాయి. పాపం అనిపిస్తుంది వాళ్ళ అర్థనాదాలు చూస్తూ ఉంటే. వీళ్ళ బాధ పాపం పగోడికి కూడా రావద్దు. ఎందుకంటే ఇప్పుడు పుష్ప టూ టికెట్ టికెట్ రేట్లు పెరిగినాయి అని చెప్పి అర్థనాదాలు. ఆ ఫస్ట్ అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టికెట్ రేట్లు తగ్గి తగ్గించింది అన్నప్పుడు అప్పుడు వీళ్ళవి అర్థనాదాలు. పుష్ప టూ టికెట్ టికెట్ రేట్లు పెరిగినాయి అన్నప్పుడు వీళ్ళవి అర్థనాదాలు. వీళ్ళ వీళ్ళ అర్థనాదాలకి season season hero hero cinema cinema ప్రభుత్వం ప్రభుత్వం మారినప్పుడల్లా వీళ్ళ అర్థనాదాలు వేరువేరుగా మారిపోతూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ టికెట్ రేట్లు తగ్గించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచి పని అప్పుడు. కానీ ఏం చేశారు? అయ్యే టికెట్ రేట్లు తగ్గించి మా హీరోలకు, మరీ ముఖ్యంగా అప్పుడు ఆయన సినిమా ఏదో వచ్చేనే అట్టర్ ఫ్లాప్ సినిమా, ఇది వకీల్ సాబా అంద అదేనా అట్టర్ ఫ్లాపా కలెక్షన్స్ వచ్చాయి, ఏమో కలెక్షన్స్ రాలేదన్నారు. అప్పుడు సర్కారే టికెట్ రేట్లు తగ్గించి కలెక్షన్స్ లేకుండా చేశారన్నారు, ఏదో చెప్పారు. టికెట్ రేట్లు తగ్గించి మా సినిమాకి అన్యాయం చేస్తున్నారు అని చెప్పి అప్పుడు అర్థనాదాలు. ఇప్పుడు పుష్ప టూ టికెట్ రేట్లు పెంచి జనానికి అన్యాయం చేస్తారా, దోపిడీ చేస్తారా అని చెప్పి ఇప్పుడు అర్థనాదాలు. బేసిక్గా ఒక లైన్ అనేది ఉండాలి కదా, అర్థనాదాలు ఓకే, ఒక లైన్ అనేది ఉండాలి కదా. టికెట్ రేట్లు తగ్గించాలా పెంచాలా, మీ నిర్ణయం ఎటువైపు? గాలి ఎటు తోలితే అటు పొద్దుతిరుగుడు పువ్వులాగా, పొద్దుతిరుగుడు పువ్వులాగా గాలి ఎటు తోలితే అటు ఎట్లా? అప్పుడు అర్థనాదాలు, ఇప్పుడు అర్థనాదాలు. మొత్తం మీద వీళ్ళ అర్థనాదాలు మాత్రం వర్ణనాతీతం. రకరకాల రకరకాల కారణాలతో పుష్ప టూ మీద అయితే కంటిన్యూస్గా గ్యాప్ లేకుండా కొన్ని రోజుల నుంచి పాపం వీళ్ళు ఏడుస్తూనే ఉన్నారు. మరి ఈ ఏడుపులు ఆ సినిమాకు దిష్టి తీయడం కోసం ఉపయోగపడతాయా, లేకపోతే వీళ్ళ ఏడుపులు ఆ సినిమా బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ని తగ్గించగలుగుతాయా, లేకుంటే వీళ్ళ ఏడుపులు ఎక్కడికి కాకుండా పోయి అది తిరుగులేని రికార్డు కలెక్షన్స్ని తన అకౌంట్లో క్రెడిట్ చేసుకుంటుందా తెలియదు. కానీ ఈ సినిమా చుట్టూ వీళ్ళ అర్థనాదాలు అయితే వర్ణనాతీతం బాబోయ్, వీళ్ళ అర్థనాదాలు మాత్రం వర్ణనాతీతం.